ఓం శ్రీ గురుభ్యో నమః.
అందరికీ శుభాశీస్సులు. స్వశక్తి సాధన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లు పెట్టండి. ఈ స్వశక్తి సాధన గురు ఈ యొక్క సాధన కోసం ఈ రోజు నుంచి ప్రతిరోజు ఒక వీడియో రిలీజ్ చేద్దామని అనుకుంటున్నాను. అయితే ఇప్పటి వరకు కూడా నా దగ్గర సరైన సెల్లులు లేకపోవడం, సరైన పరికరాలు లేకపోవడం, ఇప్పుడు లేవు. కానీ ఎందుకో సమాజంలో చాలామందికి అవసరం ఈ సాధన, చాలా వరకు చాలామందికి అవసరం అని తెలిసి నేను చేయాలి అని ఒక ఆలోచనతో అందరికీ ఈ స్వశక్తి సాధన అంటే స్వశక్తి, మీ శక్తిని మీరే పెంచుకోవడం ఎలా అనే సాధన ద్వారాగా ఈ వీడియో ద్వారాగా మీరు తెలుసుకుని సాధన చేసుకుంటారని తెలియజేయాలని ఒక ఆలోచనతో స్వశక్తి సాధన ఛానల్ పెట్టడం జరిగింది. అయితే స్వశక్తి సాధన అంటే ఏంటి, ముందు మెయిన్ ప్రధానంగా ఏంటి అసలు విషయం తెలుసుకోవాలి ముందు. స్వశక్తి సాధన అంటే విశ్వశక్తి. విశ్వశక్తి అంటే దాన్ని యూనివర్సల్ అంటారు ఇంగ్లీష్లో. నాకు పెద్దగా నేను చిన్న చిన్న మాటలతోనే చెప్తూ ఉంటాను, ఎందుకంటే నాకు పెద్దగా మాట్లాడడం రాదు, ముందుగా చెప్తున్నాను. చాలామంది కామెంట్లో అది అలా మాట్లాడుతున్నారు అనొచ్చు. నేను ఇప్పటి వరకు ఇంచుమించులో 12 సంవత్సరాలు మౌనంగానే ఎప్పుడన్నా ఏదన్నా మాట ఎవరన్నా మాట్లాడితే మాట్లాడటం తప్ప నేను ఎప్పుడు మాట్లాడలేదు. అందుకు కొన్ని కొన్ని అక్షరాలు తరబాటు రావచ్చు, ఎందుకంటే నేను మర్చిపోయిన భాషా విధానం, నేను ఎక్కువగా మాట్లాడకపోవడం, ఎవరితోటి మాట్లాడకుండా సైలెంట్గా మౌనంగా ఉండడం వల్లే కారణం. దీనికి కారణం ఏ మాట మాట్లాడాలన్నా ఆలోచించే మాట్లాడాల్సి వస్తుంది, ఎందుకంటే నాకు మైండ్లో ఏమీ ఉండవు. అందు గురించి మీరు తప్పుగా అర్థం చేసుకోకుండా స్వశక్తి సాధన మీకు తెలియజేయడం కోసం, అంటే స్వశక్తిని ఎలా తీసుకోవాలి, ఎలా సాధన చేయాలి, ఎలా సాధించుకోవాలి, మీకు కావలసిన విషయాన్ని అంతా ఎలా నేర్చుకోవాలని చెప్పడం కోసం ప్రయత్నం చేస్తాను నేను. అందరికీ అవసరం, లోకానికి ఎవరికీ శాంతి లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు.
రకరకాల బాధలతో ఉన్నారు కాబట్టి అందరూ బాగుండాలని కోరుకుతూ నేను ఈ విషయాన్ని తెలియజేయడం కోసం, మీ అందరికీ విషయం చెప్పడం కోసమే నేను ఈ స్వశక్తి సాధన నేర్చుకుంటారు, తెలుసుకుంటారని చెప్పడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నాను. ఈ ఛానల్ తెలియజేయాలని, ప్రతిరోజు ఒక వీడియో ఏదో ఒకటి పెట్టాలని, అంటే అది కూడా భక్తుల కోరిక మీద, నేను పెట్టాలని కాదు, అందరూ కూడా కోరుకున్నారు, ఏదో ఒకటి ఏదో పెట్టండి, మాకు కూడా తెలుస్తుంది, మీరు సాధన చెప్పండి, మాకు కూడా తెలియజేయండి అన్న గురించి నేను ఈ సాధన విషయాలు చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి మీరు అర్థం చేసుకుని ఈ వీడియోని వీలైనంత మట్టుకు షేర్ చేయండి, ఎందుకంటే అందరికీ కూడా తెలియాలి. ఈ రోజు నుంచి వచ్చే ప్రతి విషయాన్ని మీకు క్షుణ్ణంగా చెప్తూ ఉంటాను. నాకు సాధన చేసి నాకు తెలుసున్న విషయాలు ఈ వీడియో ద్వారాగా మీ అందరికీ తెలియజేస్తాను. మీరు ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మీరు అందరూ కలిపి ఎవరన్నా ఏదన్నా ఊర్లో ఒక 10 మంది నేర్చుకుందామని ఉన్నవాళ్ళు మీరు నేర్చుకుంటే నేనే వచ్చి నేర్పడానికి ఇబ్బంది ఏమి లేదు. స్వశక్తి సాధన అంటే, స్వశక్తి సాధన అనేది ఏంటంటే విశ్వం నుంచి వచ్చే శక్తి. ఆ శక్తిని మనం సొంతంగా ఆ శక్తిని మళ్ళీ మనం ఎలా తయారు చేసుకోవాలి అంటే మనం ఛార్జింగ్ చేసుకోవడం, బాడీని ఎప్పటికప్పుడు రీఛార్జ్ చేసుకోవడం అంటారు. ఉదయం లేచిన వెంటనే రాత్రి అంతా ఛార్జ్ అవుతుంది, మళ్ళీ ఉదయం అంతా ఖర్చు అయిపోతూ ఉంటుంది మనలో ఉన్న ప్రాణశక్తి. ఈ ప్రాణశక్తి ఎలా వచ్చింది అని తెలుసుకోవడానికి ఏంటంటే మనం మానవ జన్మ కోసం ముఖ్యంగా తెలుసుకోవడానికి వెళ్ళాలి. మనం ఈ జన్మ రావడానికి కారణం ఏంటంటే విశ్వంలో ఉండే కాంతి పుంజం ఏదైతే కాంతి ఉందో కాంతి పడడం వల్ల ఒక బిందువుగా మారేమన్నమాట. మనం జీవ చైతన్య శక్తి కాంతి వల్ల కాంతి రేఖలు మంచు పడుతుంది చూడండి, పొద్దున్నే మంచు బిందువులాగా. అలా మన శక్తి మనం తల్లి గర్భంలోకి అలా వచ్చాం. కాంతి పింజంలోంచి చిన్న బిందువు రూపంలో వచ్చాం, విశ్వం నుంచి వచ్చాం. ఆ విశ్వం నుంచి వచ్చిన శక్తి తండ్రి దగ్గర రావడం, తండ్రి నుంచి తల్లి గర్భంలోకి రావడం, అలా మనం ఈ భూమి మీదకి వచ్చి ఈరోజు ఇలా మనం మాట్లాడుకోగలుగుతున్నాం. అంటే మనం ఎవరు అంటే విశ్వశక్తితో కూడుకున్న వ్యక్తి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే మన లోపలుండే పంచభూతాలతోటే మనం ప్రతిరోజు ప్రయాణం చేస్తున్నాం. అంటే మనకి పంచభూతాలు అవసరం. మనకి పంచభూతాలు అంటే నీరు, భూమి, నిప్పు, గాలి, ఆకాశం, ఈ ఐదు మన లోపల ఎలా ఉన్నాయి అనేది, ఎలా ప్రవహిస్తున్నాయి అనేది తెలుసుకుందాం. భూమి ఇప్పుడు నీరు ఆధారంతో మన బాడీ అంతా, మన శరీరం అంతా నీటితో నిండి ఉంది. 70% నీరు ఉందంటారు. ఈ 70% నీటిలో నీరు కూడా రక్తం రూపంలోను, అప్పుడప్పుడు తాగే నీటి రూపంలోనూ ఉన్నది మన శరీరంలో. ఈ శరీరం కూడా అంతా కూడా, ఈ శరీరం అంతా కూడా మట్టికి సంబంధించింది అనమాట. అంటే భూమికి సంబంధించింది. ఏంటంటే భూమి నుంచి వచ్చే ఆహారం తీసుకుంటున్నాం. ప్రతి మొక్క నుంచి, ప్రతి దాని నుంచి తీసుకునేది. పళ్ళు అవ్వచ్చు, అనేక రకాల ఏ అయినా సరే మనం తయారు చేసుకుని మళ్ళీ దాన్ని రుచిగా ఉండడం కోసం అన్నీ తయారు చేసుకుని తింటున్నాం. అంటే ఆ వచ్చిన చెట్ల నుంచి, మొక్కల నుంచి, ఏర్ల నుంచి అనేక రకాల పదార్థాలు మళ్ళీ మనం తీసుకుంటున్నాం. అంటే ఈ శరీరం అలా పెరిగింది. అంటే పాలు తాగి కూడా పెరుగుతున్నాం. అంటే పాలు కూడా గేదె నుంచి, గేదె ఏం తిన్నది? పచ్చగడ్డిని మేసింది, పచ్చగడ్డి భూమి నుంచి వచ్చింది. అలా మనం అన్నీ కూడా తింటూ పెరుగుతున్నాం. ప్రతిసారి మనం తినే పెరుగుతున్నాం. అంటే ఎలా పెరిగింది అంటే భూమి నుంచి మనం ఒకటి. తర్వాత ప్రాణం కావాలి కాబట్టి లోపల ప్రాణశక్తిని తయారు చేసే యంత్రం ఏదైతే ఉందో అది అగ్ని. అగ్ని రూపంలో మన లోపల ఈ శరీరంలో అగ్ని రూపంలో వేడి ఉంది. ఆ వేడే మనం తినే పదార్థాన్ని అంతటిని కూడా పచనం చేసి దాన్ని మనకి ఆ రక్తానికి రక్తంలాగా దాంట్లో ఉన్న శక్తినిచ్చి ఉన్నది పిప్పంతా మళ్ళీ బయటికి పంపేస్తూ ఉంది. అంటే పనికిరాని పదార్థాన్ని బయటికి తోసి పనికొచ్చేదాన్ని బాడీకి అందిస్తూ ఉంది. అది అగ్ని. దానికి తోడు అగ్ని ఉంటే దానికి తోడుగా వాయువు. వాయువుని తీసుకుంటేనే బాడీ అంతా కూడా ఆడుతూ ఉంటుంది. అంటే ఈ వాయువు లోపలికి వెళ్ళి ఆ శక్తికి అందించి ఆ శక్తిని తోడ్పాటుగా వాయువు కూడా మనల్ని ప్రయాణం చేస్తూ ఉంటుంది. అంటే వాయువు తీసుకుంటేనే మనం ఇది ప్రాణశక్తి అంతా నిలబడడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రాణశక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆకాశం. అంటే మనం ఏమనుకున్నాం? అగ్ని, భూమి, నీరు, వాయువు, ఆకాశం. ఈ ఆకాశం స్థితి ఏంటి? బిందువుగా మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడ ఆ శక్తికి ప్రాణశక్తి అవసరం. ఆ ప్రాణశక్తే విశ్వశక్తి. విశ్వశక్తి అని చాలామంది విశ్వశక్తి మీద చాలా క్లాసులు జరుగుతున్నాయి, చాలా వరకు క్లాసులు చేస్తూ ఉన్నారు. కానీ అస్సలు విశ్వశక్తి అనేది మనకి సింపుల్గా అర్థం అవ్వాలంటే మనం విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉన్నాము. తల్లి గర్భం నుంచి, తల్లి గర్భంలో పెరిగినప్పుడు తల్లి విశ్వశక్తితో కనెక్ట్ అయింది. మళ్ళీ మనం బయటకు వచ్చినప్పుడు విశ్వశక్తితో మనం కనెక్ట్ అవ్వాము. ఇటువంటి కనెక్ట్ అయ్యే శక్తిని ఎవరైతే రోజు సాధ చేసుకుంటారో ఆ శక్తి మనల్ని ప్రతిరోజు శక్తిని పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళినప్పుడు మనం ప్రశాంతత వస్తుంది, మనకి సంతోషం వస్తుంది. సాధన ఎలాగ చేయాలో నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తే మీరు ఆ సాధన ఎలా గురువులు నేర్పుతారు అనేది కూడా విషయం చెప్తాను. ఏంటంటే విశ్వశక్తిలో ఉండే శబ్దం ఏమైతే ఉందో అది ఓంకారం. మీరు అర్థం చేసుకోండి. ఓంకారం అనే శక్తి ద్వారాగా ఆ ఓంకారం అనే ఓంకారాన్ని సాధన చేస్తే మనం తెలియకుండానే ఆ ఓంకారంలో లీనమవుతాం. ఓంకారంలో ఉన్న అక్షరాలన్నీ కూడా మనకి తెలుగులో, సంస్కృతంలో, అనేక భాషల్లో ఓంకారం నుంచి వచ్చిన అక్షరాలని మనకి రాశారు. అందులో సంస్కృతం నుంచి వచ్చిన అక్షరాల్లో అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్కృతం నుంచి రావచ్చు, తెలుగు నుంచి రావచ్చు, మనకి ఏ భాష అయితే ఆ భాష నుంచి వచ్చిన వాటిని మనం ప్రతి అక్షరానికి శబ్దాన్ని, ఆ శబ్దం ఏదైతే ఉందో ఆ శబ్దం దాని యొక్క పవర్ని బట్టి శబ్దం స్వరించే దాని ఠా అన్నాం అనుకో, ఠా అనే శబ్దం విడుదల అవుద్ది అనమాట. అంటే లోపల ఉన్న శక్తిని బాంబు బ్లాస్ట్ చేసినట్టు అది విడుదల అవ్వే ఆ అక్షరాల్ని, కొన్ని అక్షరాల్ని వాళ్ళు తయారు చేశారు శాస్త్రజ్ఞులు. అంటే శాస్త్రజ్ఞులు అంటే పూర్వం ఉన్న మహర్షులు. అందు గురించి దాన్ని ఒక అక్షరాన్ని తయారు చేసి మంత్రంగా తయారు చేశారు. అటువంటి ఒక మంత్ర సాధన ఏ గురువు దగ్గర అయినా ఒక మంత్రం తీసుకుని ఆ మంత్రం ద్వారాగా ఆ విశ్వశక్తిని ఆ మంత్రంలోకి ఇముడ్చుకుని ఆ ఇముడ్చుకున్న శక్తిని లోపలికి ప్రయాణం చేయింపు చేస్తే ఆ ప్రయాణం చేసిన శక్తి మనకు తెలియకుండానే మన లోపల ఉన్న 72,000 నాళ్ళకి శక్తిని అందిస్తుంది. అలా అందించిన శక్తే విశ్వశక్తిగా మారి ఆ విశ్వశక్తి ఏమవుద్దంటే మన లోపల ఉన్న 72,000 నాళ్ళకి విశ్వశక్తి మనకి సహస్రాన్ని విడిన తర్వాత విశ్వశక్తి మన లోపలికి ప్రయాణం చేస్తుంది. అటువంటి ప్రయాణం చేయాలనే సాధన ద్వారాగా మనం ఒక గురువుని పట్టుకుని మంచి గురువు దగ్గర నేర్చుకుంటే ఆ గురువుకి కూడా గురువు పరంపర ఒకటి ఉండాలి. ఏదో గురువు చెప్తున్నారు అంటే అది సాధ్యం కాదు. గురు పరంపర ఏ గురువు అయితే ఉంటారో ఆ గురువు దగ్గరికి వెళ్తే కొన్ని నిష్టలు, నియమాలు తేలికైన పద్ధతుల్లో చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు, కొన్ని కఠినంగా చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ మన స్వశక్తి సాధన ద్వారాగా మనం ఏం చెప్తాం, చాలా సులువైన పద్ధతిలో సునాయాసంగా నేర్చుకునే అవకాశం మనం తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ శక్తిని ఎలా పొందాలి అనుకుంటే ఈ శక్తి పొందటం వల్ల మనకు వచ్చే లాభాలు ఏంటి అని మీరు అనుకోవచ్చు. మనకొచ్చే లాభం ఏంటంటే ప్రతి మనిషికి కూడా ముందు స్వశక్తి సాధన ద్వారాగా మీరు బాడీని, ఈ శరీరాన్ని అంతటినీ కూడా మంచి దృఢంగా చేసుకోగలుగుతారు. తర్వాత శక్తి పెరగడం వల్ల బ్రెయిన్ విశాలమైన స్థితికి చేరుకుంటుంది. ఆ విశాలమైన స్థితిలో ఎటు వెళ్ళాలో తెలియని దారి కూడా ఆ విశ్వశక్తే మీకు దారి చూపించి మీకు దారి చూపించడానికి ప్రయత్నం చేస్తుంది. అక్కడి నుంచి మీరు ఆర్థికంగా బలపడతారు. తర్వాత బంధాలు, ఎవరైతే శత్రువులుగా మిమ్మల్ని చూస్తున్నారో, ఎవరైతే మీ మీద రకరకాల విష ప్రభావాలు చూపించారో, అంటే విష ప్రయోగాలు చేశారో, మాటలతో చేసిన వాళ్ళు ఉంటారో, అంటే అవమానాలు చేశారో, వాళ్ళందరూ కూడా మీరు వాళ్ళకి ఆకర్షితులవ్వి మీరు మిమ్మల్ని చూసి వాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చి ఆనందంగా మీతో మాట్లాడే అవకాశం కలిగిస్తుంది విశ్వశక్తి. తర్వాత ఆర్థికంగా బాగుంటారు. తర్వాత ప్రతిదీ పిల్లలు మన మాట వింటారు. మనం చెప్పే ప్రతి మాట అందరికీ ఏమంటారంటే మంచి అద్భుతమైన మాటలా వినిపిస్తూ ఉంటుంది. అందరూ కూడా మీతో కనెక్ట్ అవ్వడానికి, మీతో స్నేహం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎటువంటి శక్తిని నేర్చుకోవడం కోసం మీరు స్వశక్తి సాధన గ్రూప్లో, అంటే స్వశక్తి సాధన మన చాలామంది మన గ్రూప్లో ఉన్నారు, వాట్సాప్ గ్రూప్లో. అందులోకి ఎవరు ఫోన్ చేసినా ఆ నెంబర్ అందులో పెడతాం. అందరికీ మళ్ళీ ఈ విషయాలను తెలియజేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే నెంబరు ఇస్తాం. ఫోన్ నెంబరు 9959636979. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు కనెక్ట్ అవ్వచ్చు. అది ముందే తెలియజేసినట్టు నాకు పెద్దగా విషయం మాట్లాడడం రాదు. మీరు కొంచెం అర్థం చేసుకుని ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అందరినీ మీతో పాటు ఓ 10 మందిని ఈ మార్గంలోకి నడిపించండి. ఇది పూర్తిగా అందరికీ తెలియజేయడం కోసమే మనం ముందుకి రావడం జరిగింది. మీరందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుని సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.